Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు సమ్మర్లో ప్రిపేర్ చేసుకుని చక్కగా సుమారుగా 1 ఇయర్ పాటు నిల్వ ఉండే oora mirapakayalu, దాన్నే challa mirapakayalu అని కూడా అంటారు. ఇవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చక్కగా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ challa mirapakayalu పప్పులోకి, సాంబార్లోకి, రసంలోకి, అలాగే పెరుగన్నంలో కూడా చాలా చాలా బాగుంటాయండి.
ఏం చేస్తున్నారు?
కోసి కారం పెడుతున్నామండి
దేనికి?
పచ్చిమిరపకాయలకి, జంటకాయలు
ఏం చేస్తున్నారు మీరు ఇప్పుడు? ఏం చేస్తారు? ఏ రెసిపీ చేస్తారు?
కోసి కారం పెట్టే రెసిపీ.
ఆహా!
సరిపడినంత తీసుకొస్తే వేస్తా.
ఉప్పా
ఉప్పు ఉప్పు కాదు కాదు ఉప్పు.
ఎంత కావాలో? కేజీ కావాలి ఉప్పు.
అమ్మో, ఇంకా తింటాక పడేద్దాం. ఇంకా చారుగా అయితే చాలు. నేను వేస్తాను పట్టుకురా అవునా.
ముందుగా మనం 1 లీటర్ పెరుగుని తీసుకోవాలి. ఈ పెరుగు పుల్లగా ఉండాలన్నమాట. ఆ పులుపుదనం ఉంటేనే ఆ మిరపకాయలకి మంచి కమ్మదనం వస్తుందన్నమాట. ముందుగా ఈ పెరుగుని సరిపడినంత నీళ్లు పోసుకుని చిలికి పక్కన పెట్టుకోండి. ఈ మజ్జిగ ఎలా ఉండాలంటే మరీ పలుచగా ఉండకూడదు, అలా అని మరీ చిక్కగా ఉండకూడదు అనమాట. మీడియం రేంజ్లో చక్కగా చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం మజ్జిగ చీల్చి పెట్టుకున్న ఈ పచ్చిమిరపకాయలు నా డబ్బాలో తీసుకున్నాం కదా, దానిలో ఇప్పుడు మనం చిలికి పెట్టుకున్న ఈ మజ్జిగను కూడా వేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలన్నీ ములిగేదాకా ఈ మజ్జిగ పోసుకోవాలన్నమాట. ఈ మజ్జిగ పోసుకున్న తర్వాత ఒక్కసారి కవ్వంతో దాన్ని చక్కగా కిందకి నొక్కి పెట్టి దానికి సరిపడినంత ఉప్పు యాడ్ చేసుకోండి. ఇక్కడ ఉప్పు చాలా ఇంపార్టెంట్ అండి. ఉప్పు చూసి చాలా జాగ్రత్తగా వేసుకోండి. ఈ ఉప్పు బాగా కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత దీన్ని ఏం చేస్తామంటే మూత పెట్టేయాలి. మూత పెట్టేసి రాత్రంతా ఊరనివ్వాలన్నమాట. ఈ mirapakayalu ఈ మజ్జిగలో ఎంత ఊరితే అవి డ్రై అయిన తర్వాత అంత టేస్ట్ వస్తుందన్నమాట. వీటిని రూమ్ టెంపరేచర్లో రాత్రంతా అలా వదిలేయండి. మార్నింగు ఏదన్నా వైట్ క్లాత్ మీద కానీ ఏదన్నా కవర్ మీద కానీ ఈ రాత్రంతా ఊరిన మిరపకాయల్ని బాగా కలిపేసుకుని ఒక్కసారి దాని మీద ఆరపెట్టుకోవాలన్నమాట. ఇవి పూర్తిగా ఇలా ఆరపెట్టేసుకున్న తర్వాత ఇవి కూడా పగలంతా డ్రై అవనివ్వాలి. రాత్రి మళ్ళీ అదే మజ్జిగలో ఊరపెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా మనం సుమారుగా 5 రోజులు ప్రాసెస్ చేయాలి. చేస్తేనే ఆ మజ్జిగ అంతా చక్కగా ఈ పచ్చిమిరపకాయలకు పట్టి చక్కగా ఊరతాయి అన్నమాట. చూడండి, ఆ మజ్జిగ అంతా పూర్తిగా ఈ మిరపకాయలోకి ఇంకిపోవాలి. ఈ ప్రాసెస్ అంతా మనం డైలీ చేస్తూనే ఉండాలి. ఫైనల్లీ మన oora mirapakayalu రెడీ అయిపోయినాయండి. ఇవి పప్పులోకి, రసంలోకి, సాంబార్లోకి, అలాగే పెరుగన్నంలో కూడా చాలా చాలా బాగుంటాయి. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.